హాయ్ అండి, ఉల్లికాడలతో paneer కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఉల్లికాడల్ని కడిగి తరిగి పెట్టాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ని తయారు చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, ఉల్లి, దాల్చిన చెక్క, లవంగలు, ఒక టమాటా కూడా వేసానండి. ఇందులోని పేస్ట్ చేసుకుని ఉంచాను. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాణలి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కాక ఈ paneer ముక్కలను అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి వేరే దాంట్లో తీసుకోవాలి. కొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లికాడలు వేసి వేయించుకోవాలి. అందులోని ఇప్పుడు పచ్చబటానీ కూడా వేసి వేయించాలి. కాసేపు అయ్యాక ఒక 5 మినిట్స్ అయ్యాక అందులోని ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, వాటిని కూడా అందులో వేసి వేయించుకోవాలి. అందులోని పసుపు, ఉప్పు, కారం వేసి వేయించాలి. అందులో paneer ముక్కలను వేసుకోవాలి. బాగా కలిపి ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించి అందులోని లాస్ట్లో కొత్తిమీర వేసి ఆ వేడిలోనే కొత్తిమీర ఉడికిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఉల్లికాడల paneer కర్రీ రెడీ అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.